ఇచ్చేసేయండి.
సోదరి సోదరులారా, ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పేదవాడికి పట్టణాల్లో 2 సెంట్లు, పల్లెటూర్లలో 3 సెంట్లు ఇంటి స్థలం కేటాయించి ఆ ఇంటిని ప్రభుత్వమే నిర్మించి ఇవ్వాలనే డిమాండ్తో రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయాల ముందు ధర్నా కార్యక్రమం మరియు అర్జీలు ఇవ్వటం కార్యక్రమం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు కారంపూడి మండలం కారంపూడి పట్టణంలో సచివాలయం దగ్గర అర్జీల కార్యక్రమం ప్లస్ ధర్నాకు రావడం జరిగింది. పోయిన గవర్నమెంట్ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పేదవాళ్ళకి మేమే ఇల్లు కట్టించి ఇస్తామని చెప్పి జగనన్న కాలనీల పేరుతో ఒక్కొక్క మనిషికి సెంటున్నర కేటాయించడం జరిగింది. అయితే వాటికి కేంద్ర గవర్నమెంట్ ఇచ్చే 1,80,000 రూపాయలే ఇస్తామని చెప్పడంతో ఈ సెంటున్నర స్థలం కూడా ప్రతి పేదవాడికి ఎటు సాలదు కాబట్టి కట్టుకోవడానికి ఎవరూ ముందుకు వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ ఇనుము, ఇసుక, సిమెంటు అన్ని రేట్లు పెరిగినాయి కాబట్టి కేంద్ర గవర్నమెంట్ ఇచ్చే 1,80,000 రూపాయలు చాలవు కాదు కాబట్టి ఎవరు కట్టుకునే పరిస్థితుల్లో లేరు. అదే టైంలో ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ఇప్పుడున్న అధికారంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ఎన్డీఏ కూటమిగా ఏర్పడి మేము అధికారంలోకి వస్తే ప్రతి పేదవాడికి 3 సెంట్లు స్థలం ఇస్తాము, 3 సెంట్లు స్థలం ఇవ్వటమే కాకుండా మేమే ఇంటి నిర్మాణం చేసి ఎంత ఖర్చు అయినా ఇల్లు ఇస్తామని చెప్పారు. అందులో భాగంగా ఈ గవర్నమెంట్ ఏర్పడి 5 నెలలు అవుతున్న తరుణంలో ఆ ప్రాసెస్ ఎంతవరకు బిగిన్ కాలేదు కాబట్టి ఇస్తామని చెప్పారు. కాబట్టి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఇల్లు లేని ప్రతి పేదవాళ్ళకి అర్జీలు ఇచ్చి అర్జీలు తీసుకొని వచ్చి ఇవాళ గ్రామ సచివాలయాల దగ్గర వాళ్ళకిచ్చి అర్హులైన ప్రతి పేదవారికి 3 సెంట్లు ఇల్లు స్థలం ఇచ్చి వాళ్ళే ఇల్లు కట్టించి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు కేంద్ర గవర్నమెంట్ 1,80,000 రూపాయలు ఇస్తూ ఉంది, రాష్ట్ర గవర్నమెంటు 1,80,000 రూపాయలు ఇస్తూ ఉంది. బ్యాంకు లోను జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద 36,000 రూపాయలు వస్తూ ఉన్నాయి. మొత్తం కలిపితే 3,80,000 చిల్లర వస్తూ ఉన్నాయి. ఆ 3,80,000 రూపాయలు కూడా ఇంటి నిర్మాణానికి చాలవు కాబట్టి ప్రభుత్వమే టిడ్కో ఇల్లు టైపులో పేదవారికి ఇల్లు కట్టించి ఇవ్వాలని భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ భారత కమ్యూనిస్టు ఆధ్వర్యంలో రేపు డిసెంబర్కి భారత కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాలు పూర్తి 100 సంవత్సరంలోకి అడుగు పెడతా ఉంది. కాబట్టి ఈ పేదవారికి కోసం ఏర్పడిన పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. ప్రతి పేదవాడికి తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, కూడు గూడు గుడ్డ అనే నినాదంతో ఏర్పడిన పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ. అందులో భాగంగానే ఈరోజు ప్రతి పేదవాడికి ఇల్లు కావాలనే మంచి ఉద్దేశంతో పేదవాళ్ళకి ఇల్లు కట్టించి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ ఇక్కడ అర్జీలు ఇవ్వడానికి వచ్చి ఉన్నది. ఇసుక వెంటనే వదిలి భవన నిర్మాణ కార్మికుల్ని ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అంతకుముందు ఇసుక టన్ను 1100, 1300 పైన వెచ్చించి కొనుక్కునే పరిస్థితి ఉంది. ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వస్తే మేము ఉచిత ఇసుక పాలసీ అమలు చేస్తామని చెప్పారు. అయితే పైన వరకు ఉచిత ఇసుక పాలసీ అమల్లో ఉన్న లోకల్లోకి వచ్చేసరికి అది అమలు జరగట్లేదు. రేటు ఎంతున్నా, 1500 ఉన్నా, 2000 ఉన్నా ఇవాళ సామాన్యులకి ఇసుక దొరికే పరిస్థితి లేదు. దాని మీద దృష్టి పెట్టి ప్రతి ఒక్కరికి ఈ ఇసుక అందే విధంగా చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అలాగే ఈ ఇల్లు లేని వాళ్ళకి 3 సెంట్లు స్థలం కేటాయించడంతో పాటు మీరే ఇల్లు కట్టించి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదే రకంగా టిడ్కో ఇల్లు 90%, కొన్నిసార్లు 70% పూర్తయి అసంపూర్ణంగా పడి ఉన్న ఆ టిడ్కో ఇళ్లను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి అసలైన లబ్ధిదారులకు అందివ్వాలని కోరుతా ఉన్నాము. మధ్యలో అసలైన లబ్ధిదారుని పేరు మార్చి రాజకీయ ప్రేరేపితంతో కొన్ని పేర్లు, అర్హులైన పేర్లు తొలగించడం జరిగింది. అవి యథావిధంగా ఎప్పుడైతే ఫస్ట్లో ఇల్లు లేని నిరుపేదలే బుక్ చేసుకున్నారో వారికే ఇవ్వాలని మేము భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు జాతీయ గ్రామీణ ఉపాధి పథకం పేదవారి కోసం ప్రవేశపెడితే దాన్ని కొంతమంది నిర్వీర్యం చేసి మచ్చర్లు వేసుకొని బడా బాబులకే ఇచ్చేసి మచ్చర్లు రాసుకొని నీకు సగం నాకు సగం అనే ఉద్దేశంతో గడిచిన 5 సంవత్సరాలు జాతీయ గ్రామీణ ఉపాధి హామీ నిజమైన లబ్ధిదారులకు కాకుండా ఇళ్లల్లో ఉన్న వాళ్ళకి రాసి మచ్చర్లేసి వచ్చిన డబ్బుల్ని కార్యకర్తలు సగం, బెనిఫిషియర్స్ అంటే ఒరిజినల్ కాకుండా మధ్య దళారులు సగం పంచుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం అయినా అలా జరగకుండా ఎవరైతే ఫీల్డ్లోకి వచ్చి పనిచేస్తారో వాళ్ళకి ఫుల్ మచ్చరు 100, 150 కాకుండా 380 రూపాయల చిల్లర ఎంతో ఉంది, మొత్తం అమౌంట్ ఇచ్చి పేదవాళ్ళని ఆదుకోవాలని కోరుతా ఉన్నాము. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఇళ్ల పట్టాలు ప్రెసిడెంట్ గారికి ఇవ్వడానికి ముందుకు రావాలని కోరుతా ఉన్నాం.
Slogan, slogan, slogan.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. ఇవ్వాలి అర్హులైన ప్రతి పేదవాడికి 3 సెంట్ల ఇళ్ల స్థలం. ప్రభుత్వమే ఇంటి నిర్మాణం చేసి ఇవ్వాలి.